Hi, welcome back to my channel. ఈరోజు కథ నీతోనే నా పయనం 5వ భాగాన్ని వినేద్దాం. హైదరాబాద్ మొత్తం వెతికిన శశి జాడ తెలియకపోయేసరికి రోజురోజుకి ధనంజయ్కి టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. ఇంకోవైపు ఆర్య అనుకి ఎన్ని కాల్స్ చేసినా తగలకపోయేసరికి వాళ్ళని బాస్ ఏమన్నా చేశారేమో అని డౌట్తో బెంగళూరుకి వెళ్తాడు. అక్కడ మేనేజర్ని అడిగితే వాళ్ళు 6 డేస్ బ్యాకే రిజైన్ చేసి వెళ్ళిపోయారు అంటాడు. 2 years వాళ్ళు ఇక్కడే వర్క్ చేసేటట్టు బాండ్ మీద సైన్ తీసుకున్నారంట కదా మీరు, మరి వాళ్ళు ఎలా రిజైన్ చేసి వెళ్తారు అని కోపంగా అడుగుతాడు ధనంజయ్. వాళ్ళు మనీ పే చేసేసారు సార్, ఇంకేదన్నా ఉంటే మా ఎండీని అడగండి అని తన వర్క్లో పడిపోతాడు ఆ మేనేజర్. ధనంజయ్కి ఏం చేయాలో అర్థం కాక ఆర్య అను ఎక్కడికి వెళ్లారో తెలియక, ఒకవేళ వాళ్ళ బాస్ ఏమన్నా చేశాడని అనుమానం, ఇంకో పక్క ఆయనకి ఫోన్ చేసి అడిగే ధైర్యం లేక మళ్ళీ హైదరాబాద్ చేరుకుంటాడు. పిల్లల గురించి అడిగిన శ్యామలకి వాళ్ళు బిజీగా ఉన్నారు, ఏదో ప్రాజెక్ట్ వర్క్ అని, పైగా శశి విషయంలో చేసిన దానికి కోపంగా ఉన్నారు, కొన్ని రోజులు వదిలేస్తే వాళ్ళే వస్తారని చెప్తాడు. నేను అందుకే చిన్నప్పటి నుంచి వాళ్ళని ఆ పిల్లకి దూరంగానే పెంచాను, కానీ వీళ్ళేమో అక్క అక్క అని ఇప్పుడు తల్లిదండ్రులమైన మనం గురించి ఆలోచించకుండా దానికోసమని మనకి దూరంగా ఉంటున్నారు అని కోపంగా ఉంటుంది. అసలే టెన్షన్లో ఉన్న ధనంజయ్ ఇప్పుడు అవన్నీ ఎందుకు, ముందు జరగాల్సిన పని చూస్తే అన్నీ వాటంతట అవే సర్దుకుంటాయి అని వాళ్ళ మనుషులతో మాట్లాడడానికి వెళ్తాడు. ధనంజయ్ హాల్లోకి వచ్చేసరికి వాళ్ళ మనుషులందరూ తన కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు. తను రావడంతోనే వాళ్ళల్లో ఒకడు, సార్ ఇప్పటికే హైదరాబాద్ ఉండే హాస్టల్స్, ఆఫీసులు, షోరూమ్లు, షాపింగ్ మాల్స్ అన్నీ వెతికాం, ఎక్కడా అమ్మాయి కనిపించలేదు, కనిపిస్తుందన్న నమ్మకం కూడా ఏం లేదు, ఏం చేయమంటారు సార్ అని అడుగుతాడు. ధనంజయ్ కాసేపు ఆలోచించి, ఇప్పటి వరకు మీరు మాత్రమే వెతికారు, ఇక నుంచి అలా కాకుండా మీరు ఇక్కడ లోకలే కాబట్టి మీకు తెలిసి చిన్న చిన్న రౌడీలు దొంగలు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఆ అమ్మాయి ఫోటో ఇచ్చి ప్రతి ప్లేస్లోనూ వెతకమను, అన్ని ఏరియాలు చిన్న చిన్న సందులు వీధులు కూడా వదలకుండా వెతకమను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అమ్మాయి కావాలి అన్నాడు. ఇంకో ముఖ్యమైన విషయం, ఆ అమ్మాయి ఒంటి మీద చిన్న గీత కూడా పడకుండా తీసుకురావాలి, అలా కాదు అని ఆ అమ్మాయిని ఇబ్బంది పెడితే వాడికి అదే ఆఖరి రోజు అని చెప్తాడు. వాళ్ళ మనుషులందరూ సరే అని తలూపి ధనంజయ్ ఇచ్చిన డబ్బులు తీసుకుని శశిని వెతికే పని మొదలు పెడతారు. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న శ్యామల శశి ఫోటోని అన్ని న్యూస్ ఛానల్స్కి ఇస్తే టీవీ చూసిన ఎవరో ఒకరైనా ఫోన్ చేసి చెప్తారు కదా అని హుషారుగా చెప్తుంది. అలా శశి ఫోటో న్యూస్లో వస్తే నెక్స్ట్ మినిట్ నీ ఫోటో నా ఫోటోకి దండ వేసుకుని గోడకెక్కాల్సి వస్తుంది అని కోపంగా అంటాడు. ఎందుకు, మనమేం తప్పు చేయట్లేదు కదా, పైగా శశికి ఏ విషయాలు ఏవి తెలియవు కదా, మనం వెతుకుతున్నామంటే తనే వచ్చేస్తుంది కదా. శ్యామల, బుర్రుందా అసలు నీకు, తన గురించి తెలియకూడని వాళ్ళకి తెలిసిందంటే మన బాస్ మనల్ని ప్రాణాలతో వదులుతాడా?
ఎలా తెలుస్తుంది? వాళ్ళందరి దృష్టిలో ఆ పిల్ల ఎప్పుడో చచ్చిపోయింది కదా. అయినా సరే అలాంటి పిచ్చి ప్రయత్నాలు నేను చేయను. బాస్ అదే పనిగా చెప్పారు, అలాంటి పనులు చేయకుండా ఓన్లీ మనుషుల ద్వారానే వెతికించమని. కాబట్టి నువ్వు సైలెంట్గా చూస్తూ ఉండు అని చెప్పి తను బయటికి వెళ్తాడు. రెడ్డీస్ మ్యాన్షన్లో ఆఫీస్ నుంచి వచ్చి అలిసి అందరూ తిని ఎవరి గదుల్లో వాళ్ళు నిద్రపోతూ ఉంటారు. మధ్యరాత్రిలో శశికి మెలక వచ్చి వాటర్ కోసం చూస్తే తీసుకురాలేదని గుర్తుకొచ్చి కిచెన్ వైపు వెళ్తుంది. వాటర్ తాగి మళ్ళీ రూమ్లోకి వెళ్తూ ఉంటే హాల్లోని కౌచ్లో యశోదమ్మ ఒక్కటే కూర్చొని ఉంటుంది. శశి టైం చూసి, ఈ టైంలో ఇక్కడెందుకు కూర్చున్నారమ్మా అని అడుగుతుంది. నిద్ర రావట్లేదు తల్లి, కొంచెంసేపు కూర్చుందామని వచ్చాను. శశి ఆవిడ పక్కన కూర్చుని ఏం ఆలోచిస్తున్నారమ్మా అని అడుగుతుంది. కొన్ని సంవత్సరాల నుండి అభిని వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి చేర్చాలని చాలా ప్రయత్నిస్తున్నాను, కానీ అది జరగట్లేదు. ఈరోజు కూడా మీరు ఆఫీస్కి వెళ్ళాక ఉమమ్మ వచ్చి అభి గురించి బాధపడింది. నేను చెప్తే వినే పని అయితే ఎప్పుడో వచ్చేవాడు కదమ్మా, నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పాను అంటుంది. శశి కాసేపు సైలెంట్గా ఉండి, ఇన్ని రోజులు మీరొక్కరే ప్రయత్నించారు, రేపటి నుంచి మనమిద్దరం ట్రై చేద్దామమ్మా అంటుంది. యశోదమ్మ నవ్వి, నువ్వు చెప్తే అభి తప్పకుండా వింటాడు, అది ఎందుకో కూడా నీకు తెలుసు కదా. శశి యశోదమ్మ ఒడిలో పడుకుని, నా స్థాయి నాకు తెలుసమ్మా, అందలం ఎక్కాలని నేను కోరుకోవట్లేదు అని నెమ్మదిగా చెప్తుంది. శశి తల నిమురుతూ, నువ్వు కోరుకోకపోయినా అక్కడ అభి మనసులో నీ స్థానం నీకు తెలుసు కదా, నువ్వు వద్దు అని దూరం జరిగినా నిన్ను వదలడు, నువ్వు భయాలన్నీ పెట్టుకోకుండా నీ మనసు చెప్పినట్టు నడుచుకో అంటుంది. నేను అభి అమ్మ నాన్నగారికి నచ్చుతానా? నా వెనక ఎలాంటి ఆస్తి లేదు, ఐశ్వర్యం లేదు, చెప్పాలంటే వాళ్ళ అబ్బాయి మీద ఆధారపడి ఉన్నా అని బాధగా అడుగుతుంది. శశి, వాళ్ళు ఎంత మంచి వాళ్ళో నీకు తెలియదమ్మా, ఆస్తి అంతస్తు వాళ్ళకి అస్సలు అవసరం లేదు, మనిషిని మాత్రమే చూస్తారు. పైగా ఉమమ్మకి నువ్వు నచ్చావు, నువ్వే వాళ్ళ ఇంటి కోడలువైతే తను సంతోషిస్తుంది. అమ్మా, ఇప్పుడు మీరు నా గురించి ఎందుకు ఎత్తారు అని లేచి కూర్చుంటూ అడుగుతుంది. ఎందుకంటే నువ్వు అభి మీద ఇష్టం ఉన్నా బయటపడకుండా ప్రతి క్షణం అభి గురించి ఆలోచిస్తున్నావు కాబట్టి అడిగాను అంటుంది. శశి నవ్వుతూ యశోదమ్మని కౌగిలించుకుని బుగ్గ మీద ముద్దు పెట్టి, thank you అమ్మా, నేనేం చేయాలో క్లారిటీ ఇచ్చినందుకు అని. పడుకోండమ్మా, రేపటి నుంచి మనకి చాలా పని ఉంది అని చెప్పి నవ్వుతూ తన రూమ్కి వెళ్తుంది. యశోదమ్మ కూడా మనసులో కొంచెం భారం తగ్గేసరికి తను కూడా పడుకోవడానికి వెళ్తుంది. సూర్యోదయం కాక మునిపే లేచిన శశి తన పనులన్నీ కంప్లీట్ చేసుకుని యశోదమ్మకి తనేం చేయాలి అనుకుంటుందో చెప్పి టిఫిన్ ప్రిపేర్ చేయడానికి వెళ్తుంది. అభితో పాటు ఇప్పుడు డైలీ జిమ్కి ఆర్య కూడా వెళ్తున్నాడు. అది కూడా వార్నింగ్ లాంటిది ఇచ్చేసరికి ముగ్గురు జిమ్ నుంచి వచ్చేసరికి జ్యూస్ గ్లాసెస్తో రెడీగా ఉంటుంది శశి. ముగ్గురు జ్యూస్ తాగి ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చేసరికి టిఫిన్ కూడా రెడీగా ఉండడంతో అందరూ తినేసి ఆఫీస్కి వెళ్ళడానికి బయలుదేరుతారు.
శశి అభిని పిలిచి, నేను ఈరోజు ఆఫీస్కి రాను, నాకు లీవ్ కావాలి అని అడుగుతుంది. ఎందుకు, హెల్త్ బాగోలేదా అని నుదురు మీద చేయి పెట్టి అడుగుతాడు అభి. హెల్త్ బాగుంది అభి గారు, కానీ నాకే ఇంట్లో ఉండాలి అనిపిస్తుంది అంటుంది. సరే అని గౌ నువ్వు వెళ్ళు, ఈరోజు నేను కూడా ఇంట్లోనే ఉంటా, వర్క్ మొత్తం ఇంట్లో నుంచే చేస్తాను అంటాడు. అలా ఎందుకు అభి గారు, మీరు వెళ్ళండి, ఈరోజు మీటింగ్ ఉంది కదా యూకే కంపెనీ వాళ్ళతో అంటుంది. అది గౌ చూసుకుంటాడులే, ఒకవేళ మేనేజ్ చేయకపోతే అప్పుడు వెళ్తాను అంటాడు. శశి గౌ వైపు చూసి కళ్ళతోనే రిక్వెస్ట్ చేసేసరికి అభి వాళ్ళతో నేను మాట్లాడలేనురా అని తెలుసు కదా నీకు, ఆ ఒక్క మీటింగ్ అటెండ్ అయ్యి మళ్ళీ వచ్చేద్దురా అంటాడు. శశి కూడా అలాగే చెప్పేసరికి అభికి ఇష్టం లేకపోయినా ఆఫీస్కి వెళ్తాడు. వీళ్ళు వెళ్ళిన గంట తర్వాత శశి ఉమమ్మ ఇంటి వైపుకు వెళ్తుంది. అప్పటికే యశోదమ్మ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండడంతో ఆవిడ సెక్యూరిటీకి ఇన్ఫార్మ్ చేసుంటుంది. దాంతో శశి డైరెక్ట్గా ఇంటి లోపలికి వెళ్తుంది. ధనంజయ్ చెప్పినట్టు లోకల్ గూండాలందరినీ కలిసి శశి ఫోటో ఇచ్చి వెతకమంటారు. వాళ్ళలో అభి చేత తన్నులు తిని హాస్పిటల్లో ఉండి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు శశి ఫోటో చూడంగానే వాళ్ళ దగ్గరికి వచ్చిన మనిషితో, నేను ఈ అమ్మాయిని 10 రోజుల ముందు చూశాను అంటాడు. దాంతో వచ్చిన వాడు సంతోషపడిపోయి మా బాస్ దగ్గరికి వెళ్దాం రా అని ధనుంజయ్ దగ్గరికి తీసుకెళ్తాడు. ఎక్కడ చూశారు మీరు ఈ అమ్మాయిని అని ఆతురతగా అడుగుతాడు ధనుంజయ్. వాళ్ళు అప్పుడు ఏం జరిగిందో మొత్తం చెప్తారు. అంటే ఆ కార్లో వచ్చిన అతను ఈ అమ్మాయిని తీసుకెళ్లాడా? అవును సార్, అతనే తీసుకెళ్లాడు. దాని తర్వాత మమ్మల్ని అరెస్ట్ చేయించారు. మొన్నటి వరకు హాస్పిటల్లో ఉండి నిన్నే డిశ్చార్జ్ అయ్యి వచ్చాం. అతని కారు నెంబర్ కానీ ఇంకేమన్నా చూసావా నువ్వు? లేదండి, చూడలేదు. సరే, ఏ ఏరియాలో మీ మీద కంప్లైంట్ ఇచ్చారు అని అడుగుతాడు. వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తీసుకుని వాళ్ళకి డబ్బులు ఇచ్చి పంపించి తన ప్రయత్నాలు తను మొదలు పెడతాడు ధనుంజయ్. శశి ఇంట్లోకి వెళ్ళేసరికి ఉమాగారు తన కోసమే ఎదురు చూస్తూ హాల్లో కౌచ్లో కూర్చొని ఉంటారు. శశి లోపలికి రాగానే ఉమాగారు కనిపించేసరికి ఆవిడ కాళ్ళకి నమస్కరిస్తుంది. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లంగా ఓణిలో కాటుక పెట్టిన కళ్ళు, కోటేరి ముక్కు, నుదుటిన పింక్ కలర్ బొట్టు, లూజ్గా అల్లిన జడలో జాజుల మాల, చేతులకి మ్యాచింగ్ మట్టి గాజులు, పెదవుల మీద చిరునవ్వు, మేకప్ ఏమీ లేకుండా బుట్ట బొమ్మలాగా ఉంటుంది. ఆవిడ శశిని లేపి ఆప్యాయంగా పలకరించి తన పక్కన కూర్చోబెట్టుకుని, అభి ఆఫీస్కి వెళ్ళాడా శశి అని అడుగుతుంది. వెళ్ళారా ఆంటీ? ఆంటీ ఏంటమ్మా, అత్తమ్మా అని పిలు. అభి నిన్ను ఇష్టపడ్డా కూడా మేము అభ్యంతరం చెప్తామనుకుంటున్నావా? నువ్వే మా ఇంటి కోడలివి అని మేం ఫిక్స్ అయిపోయాం అంటారు. శశి సిగ్గుపడుతూ మాటలేక తలదించుకుని కూర్చొని ఉంటుంది. అంతలో ఒక్కొక్కరు హాల్లోకి వస్తారు. ఉమాగారు అందరికీ శశిని పరిచయం చేసి శశికి అందరినీ పరిచయం చేస్తుంటే, అత్తమ్మ అందరూ నాకు తెలుసు, యశోదమ్మని అడిగి అందరి ఫోటోలు చూసి మీ గురించి తెలుసుకున్నాను అని, వీళ్ళిద్దరూ గౌతమ్ అన్న పేరెంట్స్ నీలిమ ఆంటీ, సురేష్ అంకుల్ అని వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇంకా తను శైలజ చెల్లెలు అని చెప్పి లాస్ట్ యశోధర్ దగ్గరికి వెళ్ళి మామయ్య గారు అని ఆయన దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటుంది.
యశోధర్ గారు శశిని రమ్మని నుదుటి మీద ఆప్యాయంగా ముద్దు పెట్టి మహాలక్ష్మిలా ఉన్నావమ్మా అంటారు. తర్వాత అందరూ కాసేపు కుశల ప్రశ్నలయ్యాక యశోధర్ గారు, సురేష్ గారు ఆఫీస్లకి స్టార్ట్ అయితే మిగతా ముగ్గురు ఇంట్లోనే ఉంటారు. లంచ్ టైం అయ్యే వరకు నలుగురు మాట్లాడుతూనే కూర్చుంటారు. ఉమాగారి దగ్గర నుంచి అభి చిన్నప్పుడు చేసిన అల్లరి అల్లరి దగ్గర నుంచి ఇప్పుడు పెడుతున్న దూరం వరకు, అలాగే గౌతమ్ బాండింగ్ అన్నీ అడిగి తెలుసుకుంటుంది. శశి గురించి, తన పేరెంట్స్ గురించి యశోదమ్మ ద్వారా ఉమా గారికి తెలుసు కాబట్టి ఆ టాపిక్ రాకుండా చూసుకుంటారు. నీలిమ గారు, ఉమా గారు శశి కొత్త పాత అనే ఫీలింగ్ లేకుండా మాటల్లో మునిగిపోయి తేలుతూ ఉంటారు. సర్వెంట్స్ వచ్చి లంచ్ రెడీ అని చెప్పేసరికి, రా శశి, ఈరోజు ఇక్కడే లంచ్ చేద్దు అని పిలుస్తారు. వద్దత్తమ్మ, నేను ఇంటికి వెళ్తాను, యశోదమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది. నేను ఫోన్ చేసి చెప్తాను, నువ్వురా అని శశిని తీసుకెళ్ళి డైనింగ్ టేబుల్ చైర్లో కూర్చోబెట్టి తనే స్వయంగా వడ్డిస్తారు. శశి వద్దంటున్నా వినకుండా. శశికి ఒకవైపు నీలిమ గారు, ఇంకొక వైపు ఉమా గారు కూర్చునుంటే శశికి ఆపోజిట్లో శైలు కూర్చునుంటుంది. వాళ్ళిద్దరూ శశికి అలా ఇంపార్టెన్స్ ఇవ్వడం, అభి శశిని లవ్ చేయడం, ఇవన్నీ మింగుడు పడకుండా ఉండేసరికి కళ్ళల్లో నిప్పులు పోసుకుని శశిని చూస్తూ ఉంటుంది శైలు. అభి అంటే శైలుకి ఇష్టం, బావ అన్న ఫీల్ ఒకటైతే తన యాటిట్యూడ్, తన రేంజ్, ఇంట్లో వాళ్ళంతా అభి కోసం పడే తపన, ఇవన్నీ కలగలిపి అభిని చేసుకుంటే నేనే ఈ ఇంటికి మహారాణి అవ్వచ్చని కలలు కంటుంది. శశికి వాళ్ళు తన మీద చూపించే ప్రేమకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే, అత్తమ్మ మీరే తినిపిస్తారా నాకు అని అడుగుతుంది. తప్పకుండా తల్లి అని ప్రేమగా తినిపిస్తారు. శశికి ఆవిడ ప్రేమగా తినిపించేసరికి కడుపుతో పాటు మనసు కూడా నిండుతుంది. శశికి తినిపించాక శశి మాట్లాడుతూ ఉంటే మిగతా ఇద్దరు కడుపు నిండా తింటే శైలు ఏమో కడుపు మార్చుకుని మళ్ళీ అందరూ లివింగ్ రూమ్లో చేరతారు. శశి, అభి ప్రేమ గురించి నీకు తెలుసు, మరి అభికి ఎప్పుడు చెప్తున్నావు? ఏమో అత్తమ్మ, నిన్నటి వరకు నా మనసులో దాచుకుంటే ఏం అనిపించలేదు, ఈరోజు మీ అందరికీ తెలిసేసరికి తెలియని టెన్షన్ వస్తుంది అని ఇంకేదో చెప్పేలోపే అభి శశి అని అరుస్తూ లోపలికొస్తాడు. కొన్ని సంవత్సరాల నుండి ఈ ఇంటి వైపే చూడని అభి ఈరోజు ఇంట్లోకి వచ్చేసరికి ఉమాగారు సంతోషపడిపోబోతూ అభి అని ముందుకు అడుగు వేస్తారు. అభి అస్సలు వాళ్ళ అమ్మ వైపు చూడకుండా శశి దగ్గరికి వచ్చి ఎందుకొచ్చావు ఇక్కడికి అని కోపంగా అరుస్తాడు. అభి అరుపుకి బిక్క చచ్చిపోయి అది అది అని అంటుంటే, ఈరోజు లీవ్ తీసుకుని ఇంట్లో ఉంటాననేది ఇందుకేనా, నిన్నెవరు రమ్మన్నారు ఇక్కడికి? కోపం ఏమాత్రం తగ్గకపోగా ఇంకొంచెం బేస్ వాయిస్తో అంటాడు. ఉమాగారు ముందుకొచ్చి అభి నేనే రమ్మన్నాను, అందుకే వచ్చింది అని చిన్న వాయిస్తో చెప్తారు. అభి ఆవిడ వైపుకు తిరిగి, తనను కూడా నాకు దూరం చేద్దామని ఫిక్స్ అయ్యారా? నేను సంతోషంగా ఉండడం మీకు ఇష్టం లేదా?
అభి మాటలకి ఉమాగారి కళ్ళల్లో నీళ్లు తిరిగి సైలెంట్ అవుతుంది. ఉమాగారి కళ్ళల్లో నీళ్లు చూసిన శశికి చెప్పలేనంత బాధ, అభి మీద కోపం వచ్చేసరికి, నన్ను ఇక్కడికి రమ్మని ఎవరు పిలవలేదు, నేనే వచ్చాను. మీ అమ్మా నాన్నని చూడాలని నేనే యశోదమ్మని బలవంతం పెట్టి వచ్చాను అంటుంది. అభి శశి వైపుకి తిరిగి తన చేయి పట్టుకుని లాక్కెళుతూ, ఇంకొకసారి తనకై తను వచ్చినా మీరే రావద్దని చెప్పి పంపించేయండి అని శశితో పాటు వెళ్ళిపోతాడు. అప్పటి వరకు ఆనందంగా ఉన్న ఇల్లు ఇప్పుడు మూగనోము పట్టేస్తుంది. నీలిమ గారు ఉమాగారి దగ్గరికి వెళ్ళి, వదిన బాధపడకు, అన్నీ సర్దుకుంటాయి అని చెప్తుంది. ఆ నిమిషం బాధపడ్డా ఇప్పుడు సంతోషంగానే ఉన్నాను. ఇన్ని సంవత్సరాల తర్వాత అభి ఈ ఇంట్లో కాలు పెట్టాడు, అది కూడా శశి వల్ల. నాకు పూర్తి నమ్మకం ఉంది నీలిమ, శశి అభి మనసుని మనకు దగ్గర చేస్తుంది అని సంతోషంగా చెప్తారు. అభి మీటింగ్ అవ్వగానే గౌతమ్కి కూడా ఇన్ఫార్మ్ చేయకుండా నేరుగా ఇంటికి వచ్చేస్తాడు. శశి గురించి యశోదమ్మని అడిగితే ఆ టైంకంతా అభి వచ్చేస్తాడని తెలియక ఏం చెప్పాలో అర్థం కాక కంగారు పడుతూ ఉంటుంది. అభి రెడ్డించి అడిగేసరికి మీ అమ్మ దగ్గరికి వెళ్ళింది బాబు అని కొంచెం భయపడుతూ చెప్తుంది. అభి వెంటనే పరుగులాంటి నడకతో కోపంగా ఆ ఇంటికి వెళ్తాడు. అభి వెళ్ళిన దగ్గర నుంచి ఏమవుతుందో అని టెన్షన్తో యశోదమ్మ హాల్లోనే పచారులు చేస్తూ ఉంటుంది. అభి శశిని నేరుగా తన గదికి తీసుకుని వెళ్తుంటే యశోదమ్మ, బాబు శశిని ఏమనుకు అని చెప్తుంది. అభి వినిపించుకోకుండా రూమ్కి తీసుకెళ్లి చేతిని వదిలి, నాకు చెప్పకుండా ఆ ఇంటికి ఎందుకు వెళ్ళావు అని కోపంగా అడుగుతాడు. శశి లోపల భయపడుతున్నా బయటికి కొంచెం ధైర్యంగా, నేను మీకు చెప్తే మీరు పంపించరని అంటుంది. పంపించరని తెలిసి ఎందుకు వెళ్ళావు? ఏం అవసరం నీకు వాళ్ళతో? మీ అమ్మా నాన్న కాబట్టే వెళ్ళాను. మీకు జన్మనిచ్చిన తల్లి తండ్రిని చూద్దామని వెళ్ళాను, అవసరం ఉండబట్టి కాదు. వాళ్ళు నిన్ను నాకు దూరం చేయడానికే నీకు దగ్గర అవుతున్నారు అన్నాడు. మీరెందుకు అలా అనుకుంటున్నారో నాకు తెలుసు. అప్పుడెప్పుడో తెలియక చేసిన తప్పులకి ఇన్ని సంవత్సరాల నుండి వాళ్ళు బాధపడుతూనే ఉన్నారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు నిన్నగాక మొన్నొచ్చిన నాకే అర్థమైంది. మరి మీకెందుకు అర్థం అవ్వట్లేదు? ఏం అర్థం చేసుకోవాలి? వీళ్ళు ప్రాణాల కోసం ఇంకో ముగ్గురిని చావడానికి వదిలేశారు. అదే నాను చెప్పే మంచితనం. నన్ను క్షణం వదలకుండా ఉన్న అత్త, తండ్రి కన్నా ఎక్కువ చూసుకున్న మామ, నేను ఎత్తుకుని ఆడిస్తే కానీ నవ్వని నా అమ్ము చివరి చూపు చూడ్డానికి కూడా లేకుండా బూడిదలా మిగిలారు. ఆ రోజు వాళ్ళు ఇంటికి వచ్చి ఎంతలా బ్రతిమలాడారో నీకు తెలియదు శశి. నేను గౌ ఇద్దరం కూడా ఏడుస్తూ అడుగుతూనే ఉన్నాం, కానీ వాళ్ళు నిర్దాక్షిణ్యంగా వెళ్ళగొట్టారు అని అవన్నీ ఇంకోసారి గుర్తుకు రాగానే ఎమోషనలీ బాల్కనీలోకి వెళ్తాడు. శశి కూడా బాధగా అభి వెనకాలే వెళ్ళి తన చేతిని పట్టుకునేసరికి అభి శశిని కోగిలించుకుని, నువ్వంటే నాకు ప్రాణం శశి, నిన్ను నాకు దూరం చేయాలని ఎవరు చూసినా వాళ్ళని నేను ప్రాణాలతో వదలను అని మనసులో అనుకుంటాడు. అభిని ఆ మూడ్లో నుంచి బయటికి తీసుకురావాలని, అభి గారు సారీ, ఇంకొకసారి మీకు చెప్పకుండా వెళ్ళను, కావాలంటే చెప్పి మిమ్మల్ని ఒప్పించే వెళ్తాను సరేనా అంటుంది. అభి శశికి దూరం జరిగి, నన్ను ఒప్పించగలను అని అనుకుంటున్నావా?
ఏమో తెలీదు, బట్ నా ప్రయత్నం నేను చేస్తాను. అవునా, ఎలా ఒప్పిస్తావు చెప్పు. ఇప్పటికిప్పుడంటే నేనేమన్నా బుక్ రాసుకుని వచ్చానా ఏంటి, అప్పటికి ఆలోచించుకుంటాను అని చెప్పి, అభి గారు మీ బర్త్డే ఎప్పుడండి? ఇప్పుడు దాని గురించి ఎందుకు చెప్తారా లేదంటే వేరేలా కనుక్కోమంటారా? చెప్పను, ఎలా కనుక్కుంటావో కనుక్కొని నాకు చెప్పు సరేనా అని నవ్వుతూ చెప్తాడు. సరే నేనే కనుక్కొని చెప్తానులే అని మూతి ముడుచుకొని రూమ్లో నుంచి వెళ్ళేది మళ్ళీ వెనక్కొచ్చి భోజనం చేద్దురు రండి అని పిలుస్తుంది. నువ్వు పద, ఫ్రెష్ అయి వస్తాను అని చెప్తాడు. శశి కిందికొచ్చేసరికి యశోదమ్మ టెన్షన్ పడుతూ శశికి ఎదురెళ్ళి, అబ్బి ఏమనలేదు కదా నిన్ను అని అడుగుతుంది. శశి నవ్వుతూ, అబ్బి గారు నన్ను ఏమైనా అంటారా అమ్మా అని అల్లరిగా అడుగుతుంది. యశోదమ్మ శశి తల మీద ముద్దు పెట్టి, అంత కోపంగా లాక్కెళ్ళేసరికి భయం వేసింది, అందుకే అడిగాను అంటుంది. అలా ఏం జరగలేదు, కాకపోతే పాత గాయాన్ని ఇంకా మర్చిపోలేదు అని అబ్బిగారి పుట్టినరోజు ఎప్పుడమ్మా అని అడుగుతుంది. నవంబర్ 25th అమ్మా అని చెప్తుంది. అవునా అని షాక్ అయి, నాది కూడా ఆ రోజే అమ్మా అని ఆనందపడుతూ చెప్తుంది. యశోదమ్మ కూడా ఆశ్చర్యపోయి, ఇద్దరిది ఒకే రోజా అని అడుగుతుంది. అవును అని చెప్పి, ఆ రోజు అత్తమ్మ వాళ్ళని కూడా పిలిచి గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాను అభిగారి పుట్టినరోజు అని సంబరంగా చెప్తుంది. అభిబాబుకి పుట్టినరోజు అంటే ఇష్టం లేదమ్మా, అసలు ఆ రోజు వచ్చింది అంటే తన రూమ్లో నుంచి బయటకు కూడా రాడు అని బాధగా చెప్తుంది. ఎందుకమ్మా అని శశి అయోమయంగా అడుగుతుంది. అమ్మూది అభిది వాళ్ళ అత్త అంజలి వాళ్ళ ముగ్గురిది ఒకే రోజు అమ్మ పుట్టినరోజు. వాళ్ళు దూరం అయ్యాక అభికి ఆ రోజు అంటేనే ఇష్టం లేదు అని చెప్తుంది. అప్పటి గాయాలు మానాలంటే ఆ రోజుని సెలబ్రేట్ చెయ్యాలమ్మా, అభి గారిని నేను ఒప్పిస్తాను. గౌతమ్ అన్న ఆర్య అను వచ్చాక మనం ప్లాన్ చేసుకుందాం, తనకి అభి గారికి మాత్రం తెలియకూడదు అంటుంది. అప్పుడే కిందికొచ్చిన అభి, ఏం తెలియకూడదు నాకు, ఏం ప్లాన్ చేస్తున్నారు ఇద్దరు అని అనుమానంగా అడుగుతాడు. అన్నీ చెప్పేస్తారా ఏంటి, మా ప్లాన్స్ మావి అని చెప్పి పదండి భోజనం చేద్దురు అని దగ్గరుండి వడ్డిస్తుంది. వారిద్దరిని చూసి యశోదమ్మ నవ్వుకుంటూ తన గదికి వెళ్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.